నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మొట్టమొదటిసారి అయితే ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వారు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయవలసిందిగా మేమైతే కోరడం జరుగుతుందండి. వీడియోని అయితే చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలని అయితే మేమైతే కోరుకుంటున్నామండి. మీరు చూస్తున్న ఈ అగ్రికల్చర్ ల్యాండ్ వచ్చేసి స్టేషన్ ఘన్‌పూర్ మండల్ పాలకుర్తి విలేజ్ నుండి ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ 10 ACRES అండి, టోటల్ ప్యాడీ అండి. దీనికి ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి 28 LAKHS అండి. ఇదైతే పూర్తిగా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చోండి మాట్లాడుకోవచ్చు అండి. మెయిన్ రోడ్ నుండి కేవలం 500 మీటర్ డిస్టెన్స్లో ఈ సైట్ అనేది ఉండడం జరుగుతుందండి. సైట్ వరకు అయితే 30 ఫీట్ మట్టి రోడ్ అయితే ఉండడం జరుగుతుందండి. క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ అండి. మీకు కనుక ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రాపర్టీకి అయితే రైతు బంధు మరియు ధరణిలో అయితే అన్నీ ఎలిజిబుల్ ఉన్నాయని చెప్పేసి అయితే రైతు అయితే చెప్పడం జరుగుతుందండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. మేమైతే తప్పకుండా మీకు సైట్ విజిట్ అయితే చేపించి చూపిస్తామండి. కార్పొరేషన్ ఏరియాలో ఒక గుంట ఖరీదుతో ఇక్కడ ఒక ఎకర అయితే వస్తుందండి. మిడిల్ క్లాస్ వారికి తప్పకుండా దీన్ని యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తూ.